అదొక పాష్ కాలనీ, ఎప్పుడు సైలెంట్ గా ఉంటుంది. ఉండేది కూడా చాలా తక్కువ కుటుంబాలే. లోపలికి ఇంటి నుంచి బయటకు వచ్చే వారి వరకు ప్రతి ఒక్కరి కదలికపై సీసీ కెమెరాలో రికార్డు అవుతుంది. అంతటి పాష్ కాలనీలో జరుగుతున్న గలీజ్ దందా చూసి స్థానికులు షాక్ అయ్యారు. అలాంటి ఇలాంటి దందా కూడా కాదు, బంగ్లాదేశ్ యువతులతో అక్కడ సాగుతున్న వ్యవహారాన్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు ఛేదించేస్తేనే ఇక తీగలాగి మొత్తంగా ఈ వ్యవహారం గోపాలపురం పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. అసలే కాలనీలో గుట్టు చప్పుడు కాకుండా ఈ వ్యవహారం సాగుతుందని తెలిసి అందరూ అవాక్కవగా బంగ్లాదేశ్ యువతులను రెస్క్యూ చేసి నిర్వాహకులను కటకటాలోకి నెట్టారు పోలీసులు. మరి అసలు అక్కడ సాగుతున్న దందా ఏమిటి అనుకుంటున్నారా? పాష్ కాలనీలో గలీజ్ దందా ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మోండా డివిజన్లోని పాష్ కాలనీగా ఉన్న తాతాచారి కాంపౌండ్ ఇది. తాతాచారి కాంపౌండ్ నగరం నడుమధ్యలో ఉండగా ఇక్కడ చాలా వరకు సంపన్నులతో పాటు అధికారులు నివాసం సాగిస్తుంటారు. అయితే గత కొద్ది రోజుల క్రితం ఇక్కడ ఒక ఇంటిని ఇద్దరు యువకులు అద్దెకు తీసుకున్నారు. అందులో బంగ్లాదేశ్ అమ్మాయిలు ఉంచడంతో చుట్టూ వరకు వారిని అంతగా పట్టించుకోలేదు. అయితే బిమల్ సేన్, సకిల్ హుస్సేన్లు ఆ ఇంటిని బ్రోకర్ హౌస్ గా మార్చగా బాబు, షికా శివ అనే ఆర్గనైజర్లు తమ వంతుగా బంగ్లాదేశ్ నుంచి యువతులను రప్పించి ఆ ఇంటిని కాస్త వ్యభిచార గృహంగా మార్చేశారు. ఇలా రోజువారీగా డబ్బున్న కస్టమర్లను రప్పించడం, ఆ ఇంట్లో బంగ్లాదేశ్ యువతులతో వ్యభిచారం చేయించడం రోజువారీగా దందా మార్చుకున్నారు. ఇలా వెస్ట్ బెంగాల్తో పాటు పలు ప్రాంతాల్లో తమకున్న పరిచయాలతో కస్టమర్లకు ఆహ్వానం పలకడంతో పాటు వీలైతే వారిని వీరి వద్దకు పంపడం చేస్తుండేవారు. డబ్బును ఆన్లైన్ ద్వారా చేయించుకుని వ్యభిచార గృహాన్ని కొనసాగిస్తున్నారు. టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఈ దందాపై సమాచారం అందింది. దీంతో వెంటనే టాస్క్ ఫోర్స్ పోలీసులు రైడ్ చేయగా ఆ ఇంట్లో ఇద్దరు బంగ్లాదేశ్ యువతులతో పాటు ఇద్దరు ఆర్గనైజర్లు, ఒక కస్టమర్ పట్టుబడ్డారు. పక్కాగా కావాల్సిన ఎవిడెన్స్ తో అడ్డంగా బుక్ అయిపోగా ఇక నిర్వాహకులతో పాటు కస్టమర్ను అరెస్ట్ చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు తదుపరి విచారణ కొరకు గోపాలపురం పోలీసులకు అప్పచెప్పారు. బంగ్లాదేశ్ నుంచి యువతులను ఎలా తీసుకొస్తున్నారన్న విషయాలపై గోపాలపురం లోతుగా దర్యాప్తు చేయడంతో పాటు ఈ దందా వెనుక ఉండి బంగ్లాదేశ్ యువతులను తీసుకొస్తున్న ఆర్గనైజర్లు బాబు, శివల కోసం గాలిస్తున్నారు. వారు ఈ రోజు రిమాండ్కు తరలించిన పోలీసులు బంగ్లాదేశ్ యువతుల నుంచి సమాచారం సేకరించి హోంకు తరలించారు. గుట్టుచప్పుడు కాకుండా తమ కాలనీలో ఇంత గలీజ్ దందా సాగుతుండడం చూసి కాలనీ వాసులు షాక్ అవ్వగా బంగ్లాదేశ్ యువతులను ఎలా నగరం తీసుకొస్తున్నారు, ఎక్కడి నుంచి ఈ దందా సాగుతుంది అన్న వివరాలను పూర్తి స్థాయిలో విచారణ జరిపే పనిలో పోలీసులు నిమగ్నం కాగా మరి అసలు సూత్రధారులను ఎప్పుడు పట్టేస్తారన్నది వేచి చూడాలి. కాంట్రాక్టర్ అతి ఉత్సాహం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను నిరాశపరిచిందా? రాష్ట్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనులను ప్రారంభించేందుకు వచ్చిన శ్రీ గణేష్ అక్కడ పరిస్థితి చూసి విస్మయానికి గురయ్యారా? ఓపెన్ జిమ్ లో పరికరాలు లేకుండానే శిలాఫలకం ప్రారంభోత్సవం ఏమిటంటూ శ్రీ గణేష్ కాంట్రాక్టర్పై అసహనాన్ని ఎందుకు ప్రదర్శించారు?
ఇనాగ్రేషన్ ఫౌండేషన్ కాకుండా
ఫౌండేషన్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, అది కూడా వార్డు ఫైవ్లో కూడా.
ఎమ్మెల్యేగా సంవత్సర కాలం పూర్తి చేసుకుంటున్న శ్రీ గణేష్ తన మార్కును పదిలం చేసుకునేందుకు ఆరాటపడుతున్నారా? రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కీలక పాత్ర పోషిస్తున్నారా? కాంట్రాక్టర్ల అతి ఉత్సాహం, శ్రీ గణేష్ అసహనం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
నాణ్యత తగ్గితే మాత్రం వాళ్ళ బిల్లు కూడా రాకుండా చూస్తాను. ఎవరు
కంటోన్మెంట్ ఉప ఎన్నికల ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున వెలువడ్డాయి. మరో ఇరవై రోజులైతే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ సంవత్సర కాలం పూర్తి కానుంది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలన్న తపనతో శ్రీ గణేష్ ఉన్నారు. గతంలో కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డుకు ఎటువంటి సహాయం అందడం లేదని, కంటోన్మెంట్ బోర్డు నిధుల ద్వారానే వార్డులలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటూ ఎన్నోసార్లు విమర్శలు చేసిన రోజులున్నాయి. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం నిధులతో అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పట్టుదలతో స్పెషల్ ఫండ్ను తీసుకొచ్చి కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తన నిధులతో అభివృద్ధి పనులు నిర్వహిస్తూ శిలాఫలకాలపై ప్రత్యేక గుర్తింపు శ్రీ గణేష్ తెచ్చుకున్నారు.
ఇప్పుడు ఈ ప్రస్తుతం అయితే ఈ విడతలో తొమ్మిది పార్కులకు వస్తుంది. దీని తర్వాత ఇంకా ఆల్రెడీ మళ్ళీ మేము పార్కుల గురించి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ఓవర్ హెడ్ ట్యాంక్స్ గురించి, ఈ పార్కుల గురించి, మన కంటోన్మెంట్ ఉన్న గ్రేవ్ యార్డ్స్ కూడా డెవలప్మెంట్ గురించి, పెండింగ్లు ఉన్న కమ్యూనిటీ హాల్స్ గురించి, మళ్ళీ కొత్త మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ గురించి కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ స్పెషల్ ఫండ్ కూడా రిక్వెస్ట్ లెటర్ పెట్టడం అయింది. అది కూడా
రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కంటోన్మెంట్ బోర్డు ఏడో వార్డ్ గన్రాక్ పార్క్ లో తొమ్మిది లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ ను ప్రారంభించేందుకు శ్రీ గణేష్ గురువారం వచ్చారు. పార్క్ వద్ద చెత్తా చెదరంతో పాటు ఓపెన్ జిమ్ పరికరాలు ఏమీ కనిపించకపోవడంతో శ్రీ గణేష్ నిరాశకు గురయ్యారు. తొమ్మిది లక్షల రూపాయలతో జరుగుతున్న పనులు ఎక్కడా అంటూ సంబంధిత కాంట్రాక్టర్ను శ్రీ గణేష్ ప్రశ్నించారు. దీంతో శిలాఫలకం ఏర్పాటు చేసి ప్రారంభోత్సవం అనంతరం ఓపెన్ జిమ్ సామాగ్రిని పార్కులో ఏర్పాటు చేస్తామంటూ సంబంధిత కాంట్రాక్టర్ చెప్పడంతో శ్రీ గణేష్ అవాక్కయ్యారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా పలు పార్కుల్లో ఓపెన్ జిమ్ల కొరకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు కేటాయించడం జరిగిందని, తాను ప్రారంభించిన చోటే తప్పనిసరిగా ఓపెన్ జిమ్ పరికరాలు బిగించి ఉండాలని సంబంధిత కాంట్రాక్టర్కు శ్రీ గణేష్ సూచించారు. కాంట్రాక్టర్ అతి ఉత్సాహాన్ని ప్రదర్శించడం పట్ల శ్రీ గణేష్ ఆశ్చర్యానికి గురయ్యారు.
ఇనాగ్రేషన్ ఫౌండేషన్ కాకుండా
డైరెక్ట్ ఫౌండేషన్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, అది కూడా వార్డు ఫైవ్లో కూడా పెట్టు. రైల్వే కాలనీలో ఉంది కదా, ఎప్పుడు పెడతావు అది?
శిలాఫలకం మినహా పరికరాలు ఏమీ లేకుండా ప్రారంభోత్సవం నిర్వహించడం, ఇక కొబ్బరికాయలు ఎన్నంటే అన్ని అన్నట్లుగా ముందు పెట్టడంతో కొబ్బరికాయలు కొట్టడం ముఖ్యం కాదు, మూడు కొబ్బరికాయలకు ఎక్కువ పెట్టవద్దంటూ శ్రీ గణేష్ కాంట్రాక్టర్కు సూచించారు. ఏడో వార్డులో ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ గురువారం నాయకుల కన్నా ముందుగానే చేరుకున్నారు. గన్రాక్ వాసులతో సమావేశమై సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆశావాహ నేతలు మురళీ ముదిరాజ్, నాగినేని సరితలు శ్రీ గణేష్ చేరుకున్న కొంతసేపటికి అక్కడికి చేరుకుని శ్రీ గణేష్ వెంట పార్కును సందర్శించి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యోపాం పుష్పం వేద
కంటోన్మెంట్ కాంగ్రెస్ అధ్యక్షురాలు భవానీ, సీనియర్ నాయకులు నవీన్, గోకుల్, రాజ్ కుమార్, రాకేష్, గన్రాక్ అసోసియేషన్ టీం సభ్యులు అశోక్, రజనీకాంత్, గోకుల్, నవీన్, శ్రీధర్, రాబర్ట్, ప్రభాకర్లతో పాటు పలువురు పాల్గొన్నారు. తిరుమలగిరి గన్రాక్ లో ప్రారంభోత్సవ కార్యక్రమం ముగించుకున్న అనంతరం ఎనిమిదో వార్డు కాలాసిగూడ బొల్లారం ఆసుపత్రి వద్ద సుమారు ముప్పై రెండు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిర్వహించారు. గన్రాక్ కాలనీలో నిర్వహించిన కార్యక్రమానికి బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సమయపాలనతో హాజరు కాలేదు. ఎనిమిదో వార్డు బొల్లారం కాలాసిగూడలో సీసీ రోడ్డు పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పెషల్ ఫండ్ ద్వారా ముప్పై రెండు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. నాణ్యత విషయంలో ఎక్కడ రాజీ పడకుండా పనులు పూర్తయ్యేలా చూస్తామంటూ శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఫండ్ ద్వారా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు నిర్వహించడమే తన ముందున్న లక్ష్యమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. సంవత్సర కాలంలో తాను పర్యటించిన ప్రాంతాల్లో ఖచ్చితంగా అభివృద్ధి పనులు నిర్వహించి తీరుతానని శ్రీ గణేష్ అన్నారు. పెండింగ్ లో ఉన్న కమ్యూనిటీ హాళ్లను సైతం తమ ఫండ్ ద్వారా పూర్తి చేయనున్నట్లు శ్రీ గణేష్ చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా కంటోన్మెంట్ బోర్డుకు అందించి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని శ్రీ గణేష్ సూచించారు.
వార్డ్ ఎయిట్లో కలాసిగూడలో థర్టీ టూ ల్యాక్స్ తోటి ఈ రోడ్ పనులు స్టార్ట్ అవుతుంది. ఇదే కాకుండా వార్డ్ సెవెన్లో గన్రాక్ పార్క్లో కూడా ఓపెన్ జిమ్ కూడా స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రెండు కార్యక్రమం కూడా special development fund state government నుంచి తీసుకొచ్చిన ఫండు.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు Jayaprakash, market director Ramu, Congress senior నాయకులు అరవింద్, ప్రేమ్, కిరణ్, ముఖేష్, అయూబ్ ఖాన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో నిర్వహించిన సీసీ రోడ్ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న భానుక నర్మదా మల్లికార్జున్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మూడు రోజుల క్రితం బొల్లారంలో బోర్డు నిధులతో బీటీ రోడ్డు పనులు ప్రారంభించడం జరిగిందని, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో సీసీ రోడ్డు పనులు నిర్వహించడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తాను అక్క తమ్ముడు వల్ల కలిసికట్టుగా అభివృద్ధి పనులు నిర్వహించడం శుభ పరిణామమని భానుక నర్మదా మల్లికార్జున్ అన్నారు. పనుల్లో పోటీ పడితేనే కంటోన్మెంట్ మరింత అభివృద్ధి చెందుతుందని నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఎంపీ నిధులను కంటోన్మెంట్ బోర్డుకు కేటాయించి పెద్ద మొత్తంలో అభివృద్ధి పనుల కొరకు కృషి చేయనున్నట్లు నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ధనంజయచారి, జేవీ నరసింహరావు, జైనపల్లి శ్రీకాంత్తో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఏదున్నా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరం కలిసి బ్రదర్ అండ్ సిస్టర్ల కంటోన్మెంట్ డెవలప్మెంట్ చేయడానికి మేము తోడ్పడతాం. దానికి గాను మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు, మా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరు మాకు సపోర్ట్గా ఉంటారు. మేమందరం కలిసికట్టుగా మేము ప్రజలకు డెవలప్మెంట్, కంటోన్మెంట్ బోర్డు ప్రజలందరికీ డెవలప్మెంట్గా మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో ఏర్పాటు చేసిన శిలాఫలకం దిమ్మె సైతం ముట్టుకుంటే కూలిపోతుండటంతో కార్యక్రమానికి హాజరైన వారు నవ్వుకోక తప్పలేదు. సీసీ రోడ్డు నాణ్యతా ప్రమాణాలు ఎలా ఉన్నా ప్రారంభోత్సవ దిమ్మె సైతం కాంట్రాక్టర్కు పరీక్షగా మారింది. అయితే ప్రారంభోత్సవ కార్యక్రమం ఎక్కడ అనేది తెలియకపోవడంతో ఆగమేఘాల మీద ఉదయం శిలాఫలకం దిమ్మెను కట్టడంతో దిమ్మె పూర్తిగా బలపడకపోవడంతో నాయకులు సైతం దిమ్మకు తగలకుండా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనులు కంటోన్మెంట్ ఎమ్మెల్యేకు పరీక్షగా మారాయి. ఒక చోట ఓపెన్ జిమ్ పరికరాలు లేకుండానే ప్రారంభోత్సవం నిర్వహించగా, మరో చోట ముట్టుకుంటే పడిపోయేలా ఉన్న శిలాఫలకం దిమ్మను తగలకుండా జాగ్రత్త పడుతూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
అధికార పార్టీ అదేమీ లేదంటుంది. ప్రత్యర్థి పార్టీ తెలంగాణ ఆడబిడ్డలను అవమానించారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. తెలంగాణ ఆడబిడ్డలతో కాళ్లు కడిగించారంటూ గులాబీ పార్టీ ఆరోపిస్తుంటే వీడియోలను మార్ఫింగ్ చేశారంటూ కాంగ్రెస్ పార్టీ మండిపడుతుంది. మిస్ వరల్డ్ పోటీల అందగత్తెల టూర్ కాస్త వివాదాస్పదంగా మారితే అందగత్తెల పోటీలు కాస్త కాళ్ల పంచాయతీ వేదికగా మారింది. గులాబీ పార్టీ ధ్వజమెత్తి విమర్శన అస్త్రాలు అందిస్తూ చివరి పంచాయతీని మహిళా కమిషన్ ముందు పట్టేసింది.
చెప్తాను సీతక్క గారు, సీతక్క గారిని అడుగుతాను. సీతక్క గారు నిజంగా రేవంత్ రెడ్డి గారికి లేకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇంకా క్రెడిట్ రావాలి, ఇంకా మంచి పేరు రావాలనుకుంటే మహిళా మంత్రులుగా మీరెళ్ళి welcome చెప్పాల్సింది, మీరెళ్ళి చేతులు కడగాల్సింది, మీరెళ్ళి కాలు కడగాల్సింది.
ఇవాళ వాస్తవాలు మాట్లాడు, అబద్ధాలు మాట్లాడితే ముప్పై మూడు మంది ఆడ కంటెస్టెంట్స్ లైన్లో కూర్చున్నారు, ఎవరి కాళ్ళు వాళ్ళు కడుక్కున్నారు. ఎవరి నుంచి వచ్చినటువంటి అమ్మాయి తను ఉత్సాహ అత్యుత్సాహంతో ఆమె చేసిన పనికి ప్రభుత్వం అనడానికి సిగ్గు అనిపించట్లే మీకు?
మిస్ వరల్డ్ పోటీలు కాస్త ఆది నుంచి వివాదాలతో కొనసాగుతూనే ఉన్నాయి. మిస్ వరల్డ్ పోటీలకు పలు దేశాల నుంచి అందగత్తెల భాగ్యనగరం చేరిన నాటి నుంచి ఈ గొడవ సాగుతూనే ఉండగా వరంగల్ టూర్ కాస్త ఇప్పుడు మరింత వివాదాస్పదంగా మారింది. వరంగల్ టూర్లో భాగంగా రామప్ప దేవాలయంను మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన అందగత్తెలు సందర్శించారు. వెయ్యి స్తంభాల గుడితో పాటు రామప్ప దేవాలయం సందర్శించగా ఈ తరుణంలో ఆలయంలోకి వెళ్లే సమయంలో వారి పాదాలు శుభ్రం చేసుకోవడానికి చెంబులో నీళ్లతో పాటు కాళ్లు కడుక్కున్న తర్వాత టవాల్ను అందించారు. అయితే ఈ సమయంలో వారి పాదాలను తెలంగాణ ఆడపడుచులతో కడిగించి టవాల్తో తూడ్పించారన్నది గులాబీ పార్టీతో పాటు సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తాయి. అది ఫేక్ వీడియోలు అంటూ సామాజిక మాధ్యమాల్లో కాంగ్రెస్ పార్టీ సమాధానం ఇచ్చినా ఇది ఆధారం అంటూ మరిన్ని వీడియోలు పోస్ట్ చేసి అదే జరిగిందంటూ ఘంటాపదంగా బీఆర్ఎస్ పార్టీ మహిళా నేతలు ఆరోపిస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ భవన్లో మీడియా సమావేశం అనంతరం చర్యలు తీసుకోండి అంటూ తెలంగాణ మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేసింది. మాజీ ఎమ్మెల్యే గొంగిడి సుజాత సారథ్యంలో secunderabad కార్పొరేటర్లు రాసురి సునీత, సామల హేమ, కంది శైలజతో పాటు పలువురు మహిళా కమిషనర్ నేరాలు శారదకు ఫిర్యాదు చేశారు. వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడంతో పాటు తెలంగాణ బిడ్డలకు బదులుగా మహిళా మంత్రులు కడిగితే బాగుండేది అని, ఇలా చేయడం సరికాదంటూ వారి మండిపడ్డారు.
అదేవిధంగా మహిళల చేత కాలు కడిగించడం అనేది మంచి పద్ధతి కాదు. సరే, ఏదైనా నిజంగా కూడా అట్లాంటివి అతిథి మర్యాదలు చేయాలనుకుంటే ఇంకో రకంగా చేయాలి తప్ప తెలంగాణ మహిళల చేత వేరే వాళ్ళతోని కాలు మొక్కించడం అనేది కరెక్ట్ కాదు. రెండో విషయం కూడా.
అందగత్తెల కాళ్ల గొడవ కాస్త చివరికి మహిళా కమిషన్ కు చేరి తెలంగాణ మహిళా మనులు అవమానించేలా వారితో కడిగించారంటూ ఫిర్యాదు చేసే వరకు వెళ్ళగా అంతలా కాళ్లు కడిగించిన వారు చివరికి బతుకమ్మ ఆడే సమయంలో పాదరక్షలు విప్పకుండా ఆడించారంట వివాదం కూడా సోషల్ మీడియాలో viral అవుతుండగా మరి మహిళా కమిషన్ ఎలా చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక నాయకుడు ఆహ్వానంతో అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు చిన్నారులకు తన వంతు సహాయాన్ని సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమ అందజేశారు. కోట నీలిమ జన్మదినం పురస్కరించుకుని సీనియర్ నాయకుడు త్రికాల మనోజ్ కుమార్ ముదిరాజ్ ఆధ్వర్యంలో మహంకాళి దేవాలయం వద్ద వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మనోజ్ ఆహ్వానంతో వేడుకల్లో కోట నీలిమ పాల్గొని అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అనంతరం కాంగ్రెస్ నాయకుల శుభాకాంక్షల మధ్య సన్మానాలను అందుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు చాక్లెట్స్ తో పాటు నిరుపేదలకు తన వంతు సహాయాలను కోట నీలిమ అందజేశారు.
వేడుకలకు సహకారం అందించిన D C C secretary Singh Thakur, M P Sunil Vanamala Anil Kumar కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయగా కార్యక్రమంలో శీలం జయ, రాజ్ కుమార్, మాణిక్యం, ప్రభా, నాగరాజ్, స్వాతి, లతతో పాటు పలువురు పాల్గొన్నారు.
సంజయ్ భాయ్ ఇటు దేఖో.
ఓటమి ఎరగని నాయకుడు అతను. మూడుసార్లు బోర్డు సభ్యుడిగా గెలుపొంది కంటోన్మెంట్లోనే ఆయన ఓ ప్రత్యేకత గుర్తింపును తెచ్చుకున్నారు. ఎంతో మంది శిష్యులను తయారు చేసిన చరిత్ర ఆయనది. ఆయనపై ఉన్న అభిమానంతో నాయకులు ఆ వార్డుకు వెళ్లారంటే చాలు, ఓటమి ఎరగని ఆ నాయకుడిని కలిసి సన్మానించి ఆయన ఆశీర్వచనాలు తీసుకుంటారు. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch it. Secunderabad cantonment board పరిధిలో ఎంతో మంది నాయకులు ఉన్నప్పటికీ ఎనిమిదవ వార్డుకు చెందిన మధుకర్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. వరుసగా మూడు సార్లు బోర్డు సభ్యుడిగా మధుకర్ గెలుస్తూ వచ్చారు. ఎనిమిదవ వార్డు ఎస్సీ నియోజకవర్గం కావడంతో ఎన్నికల బరిలో నుండి తప్పుకున్నారు. ఆయన అనంతరం మధుకర్ మద్దతును ఎంతో మంది కోరుకుంటూ బోర్డు ఎన్నికల బరిలో నిలిచారు. మధుకర్ మద్దతుగా నిలిచిన నాయకులు సైతం బోర్డు సభ్యులుగా గెలుపొందడంతో ఎనిమిదవ వార్డులో మధుకర్కు సుస్థిర స్థానం దక్కింది. అనారోగ్యానికి గురై ఇంటి వద్దే విశ్రాంతి తీసుకుంటున్న మధుకర్ను పార్టీలకు అతీతంగా నాయకులు కలుస్తూ ఆయన ఆశీర్వచనాలు నేటికి తీసుకుంటున్నారు. బొల్లారంలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన cantonment M L A Sri Ganesh, board nominated సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్లు వేరువేరుగా మధుకర్ను కలిసి శాల్వతో సత్కరించి ఆయన యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. గత కొద్ది రోజులుగా మధుకర్ ఇంటి వద్దనే ఉంటూ విశ్రాంతి తీసుకుంటున్నారు. పలుసార్లు బోర్డు సభ్యుడిగా మధుకర్ గెలవడంతో వార్డు ప్రజలతో పాటు పార్టీలకు అతీతంగా నాయకులు సైతం మధుకర్పై ప్రత్యేక అభిమానాన్ని చాటుకుంటున్నారు. కాలాసిగూడలోని మధుకర్ నివాసం గురువారం సందడిగా మారింది. మధుకర్ నివాసానికి ఎమ్మెల్యేతో పాటు భానుక నర్మద మల్లికార్జున్ వెళ్లి మధుకర్ను కలిసి శాల్వతో సత్కరించారు. తనను కలిసేందుకు వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జునను మధుకర్ అభినందించి కంటోన్మెంట్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై చర్చించారు. అధికారం శాశ్వతం కాదని, మంచితనం ఉంటే ఎంతటి వారైనా ఆ ప్రేమానురాగాలు కలిగి ఉండడాన్ని కంటోన్మెంట్లో మధుకర్ నిదర్శనంగా నిలుస్తున్నారు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు ఆదర్శ్ నగర్ అసోసియేషన్ వాసులతో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సమావేశమయ్యారు. పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని ఆదర్శ్ నగర్ అభివృద్ధిపై చర్చించారు. సగంలో నిలిచిపోయిన కమ్యూనిటీ హాల్ పనులతో పాటు మరికొన్ని అభివృద్ధి పనులు నిర్వహిస్తామని నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ బోర్డు నిధులతో ఆదర్శ్ నగర్లో మరిన్ని అభివృద్ధి పనులు నిర్వహిస్తామని ఎంపీ ఈటెల రాజేందర్ సహకారంతో ప్రత్యేక నిధుల కేటాయించి అభివృద్ధి కొరకు కృషి చేస్తామని భానుక నర్మదా మల్లికార్జున్ ఆదర్శ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు హామీ ఇచ్చారు.
అంటే ఇది ఏమైందంటే డాక్టర్స్ ప్రైవేట్ వాళ్ళు వాళ్ళు ఇలా టెస్టులు అన్ని బయట చేయించుకోవాలి.
సార్, ఒక మేడం ఆర్మీలో పనిచేసే వాళ్ళకి ఒక్క సాయం చేయండి.
ఇప్పుడు ఆ టెక్నీషియన్
పెద్ద సీనియర్ లీడర్ బాబు జగ్జీవన్ మీద మామూలు మాట కాదు. అరే మిత్రపక్షం ఇగో ఈడే అన్న.
రాత్రి పగలు అనే తేడా లేకుండా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వరుస పర్యటనలు చేపడుతున్నారు. మొన్నటి వరకు జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంతో కంటోన్మెంట్ ప్రజలకు చేరువైన శ్రీ గణేష్ మరో కార్యక్రమంతో ప్రజల ముందుకు వెళుతూ సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు. కంటోన్మెంట్ లో నిర్వహిస్తున్న బస్తీ పర్యటన కార్యక్రమానికి విశేష స్పందన వస్తుండటం పట్ల శ్రీ గణేష్ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పాప ఏడుంటున్నారు పాప వాళ్ళు? అంజనా రాడు చెప్పమ్మా తల్లి, ఏంటి విషయం? చాలా రోజులు అయింది కదా మిమ్మల్ని.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ సంవత్సర కాలం పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరిన్ని అభివృద్ధి పనులు నిర్వహించడంతో పాటు కంటోన్మెంట్ ప్రజలకు చేరువయ్యేలా వరుస కార్యక్రమాలతో ఆకట్టుకుంటున్నారు. ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా రాత్రి పగళ్లు తేడా లేకుండా నియోజకవర్గంలోనే ఉంటూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డుల వారీగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా తెలుసుకుని వెనువెంటనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తూ పరిష్కరించడమే లక్ష్యంగా శ్రీ గణేష్ అడుగులు వేస్తున్నారు.
మా పిల్లల్ని తీసుకొని ఇంట్లోనే ఉంటుంది కదా, ఒంటరిగా ఉంటుంది. కిరాయి ఇంట్లో ఒక ఆమె పని చేసుకొని ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటుంది.
ఇల్లులే మరి ఎన్ని రోజులు చేంజ్ చేసినా ఇక్కడ గరీబ్ వాళ్ళకి ఇల్లు లేకుండా
బుధవారం రాత్రి కంటోన్మెంట్ మూడో వార్డు మడ్ఫోర్ట్ చర్చి, శ్రీరామ్ నగర్, ఇందిరమ్మ నగర్, గాంధీనగర్లలో బస్తీ పర్యటనను నిర్వహించారు. సీనియర్ నాయకులు రాజేష్ యాదవ్, వార్డు ఇన్ఛార్జ్ మహేష్, శ్రీను ఉత్తరయ్యలతో పాటు పలువురు నాయకులు శ్రీగణేష్ వెంట ఉండి పాదయాత్రలో పాల్గొన్నారు. బస్తీ పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద నీటి సమస్య, కంటోన్మెంట్ బిల్లులు తదితర సమస్యలను డబుల్ బెడ్రూమ్ వాసులు తీసుకెళ్లారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. బస్తీవాసుల సమస్యలను తెలుసుకున్న శ్రీగణేష్ వీలైనంత త్వరగా తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో బస్తీవాసులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అయితే ఇప్పుడు చర్చి గల్లీ ఉంది కదా, చర్చి అక్కడ ఇక్కడ చాంబర్ చెంబర్ ఉంది. ఈ మాన్యువల్ నుంచి ఇప్పుడు ఇక్కడ వాటర్ పోతలేదంట. ఇచ్చి ఇక్కడ పై నుంచి అంతా గన్రాక్ నుంచి వచ్చే లైన్ అంతా ఇక్కడ పడి ఇక్కడ నిండేసి బయటకు వస్తుంది. ఒకసారి మీరు ఎప్పుడు విజిట్ చేస్తారు, విజిట్ చేసి ఈ బస్తీ వాళ్ళు చెప్పిన ఒక్క నిమిషం చెప్తారు వినండి. చెప్పమ్మ.
గత సంవత్సరం వరకు ఎమ్మెల్యే కావాలన్న తపన, ఇప్పుడు కంటోన్మెంట్ ప్రజలకు ఏదైనా చేయాలనే ఆరాటం, కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి తన మార్కును పదిలం చేసుకోవాలన్న పట్టుదలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ ప్రజలకు చేరువవుతున్నారు. ఎప్పుడు బోర్డు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ ను మరింత బలంగా తీర్చిదిద్దేలా ప్రజలే బలం అంటున్నట్లు వార్డు నాయకుల కన్నా ఎమ్మెల్యే శ్రీ గణేష్ అత్యంత ఆసక్తి కనబరుస్తూ పర్యటనలతో అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నారు.
చెప్పమ్మా తల్లి, ఏంటి విషయం? చాలా రోజులు అయింది కదా మిమ్మల్ని. చాలా ఇప్పుడు మనం ఆడ ప్రపోజల్ పెట్టాం. వస్తారన్నా
మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సహకారంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి ఒకటో వార్డుకు చెందిన నామాల నరేష్ కు యాభై రెండు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును మంజూరు చేయించారు. అనారోగ్యానికి గురై నరేష్ గౌడ్ జక్కుల మహేశ్వరరెడ్డి సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారు. ఆయనకు మంజూరైన చెక్కును గురువారం జక్కుల మహేశ్వరరెడ్డి లబ్ధిదారునికి అందజేశారు. సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన వారు ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోవాలని మహేశ్వరరెడ్డి వార్డు ప్రజలకు సూచించారు. సురేష్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
బీహార్ ఔరంగాబాద్ లో నిర్వహించిన వెయిట్ లిఫ్టింగ్ పోటీలో గోల్డ్ మెడల్ సాధించిన కంటోన్మెంట్ తెలుగుదేశం సాయి వర్ధన్ ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా సత్కరించి అభినందించారు. తండ్రిని స్ఫూర్తిగా తీసుకున్న వెయిట్ లిఫ్టింగ్ లో శిక్షణ పొందుతూ కంటోన్మెంట్ ఖ్యాతిని మరింతగా పెంచిన సాయి వర్ధన్ ను యువత ఆదర్శంగా తీసుకోవాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. బీహార్లో జరిగిన వెయిట్ లిఫ్టింగ్ పోటీలో ఎనభై తొమ్మిది కేజీల విభాగంలో రెండు వందల డెబ్బై ఐదు కేజీల బరువు ఎత్తి స్వర్ణ పతకాన్ని గెలుపొందడం పట్ల సాయి వర్ధన్ ను శ్రీ గణేష్ అభినందించారు. క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని శ్రీ గణేష్ తెలిపారు. సీనియర్ నాయకుడు Sanki Ravinder, Telangana weight lifting association secretary Kaleru Srinivas, international weight lifter Raj Kumar తో పాటు పలువురు సాయి వర్ధన్ ను అభినందించారు.
దూరం పోవడం, వేరే వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వేరే యాక్టివిటీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ you are great showing interest in ఈ స్పోర్ట్లో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అది చూపించడం సంతోషం.
ఏడు పదుల వయసులోనూ బలవంతుడుగా ఉంటూ ప్రతిరోజు వ్యాయామం చేస్తూ తన ఫిట్నెస్ ను కాపాడుకుంటున్న బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ సాయివర్ధన్ ను శాల్వతో సత్కరించి అభినందించారు. వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించి కంటోన్మెంట్ పేరు ప్రఖ్యాతలను చాటి చెప్పడం పట్ల సాయివర్ధన్ ను ముప్పిడి గోపాల్ అభినందించారు. ఈ సందర్భంగా శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ లో ఉన్న సమస్యను పరిష్కరించాలంటూ జీహెచ్ఎంసీ అధికారులను కలిసి తన విన్నపాన్ని కార్పొరేటర్ కొంతం దీపిక తెలియజేశారు. వెస్ట్ మారేడుపల్లిలోని పార్కులో డే కేర్ రూమ్ ఏర్పాటు చేయాలంటూ ఎన్నో ఏళ్లుగా కోరటం జరిగిందని, కానీ ఇంతవరకు తమ ఆకాంక్షలు నెరవేరలేదని తెలియజేస్తూ ఈ రోజు అధికారులను కలిశారు. మారేడుపల్లి సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ మెంబర్లతో కలిసి జెడ్సీ రవికుమార్, డిపి డాకు నాయకులను కలిసి వినతి పత్రం అందించారు. వినతి పత్రం అందజేతలో వెంకట్రావు, నర్సింగ్రావు, వీరారెడ్డి, సురేందర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పారు. వారి సమస్య అది అంటూ బోర్డు అధికారులకు వివరించడంతో పాటు స్థానిక ప్రజానీకం విజ్ఞప్తితో ఎక్కడెక్కడ వీధి దీపాలు ఏర్పాటు చేయాలో అధికారులకు వివరించే పనిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు నాగినేని సరిత నిమగ్నమయ్యారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సిఫార్సుతో పెద్ద కమేళాలో వీధి దీపాల ఏర్పాటుకు అధికారులు ముందుకొచ్చారు. ఈ తరుణంలో ఎమ్మెల్యే ఆదేశాలతో నాగినేని సరితకు బాధ్యతలు అందుకోగా వీధి దీపాల ఏర్పాటుపై బోర్డు అధికారులు కలిసి పర్యటించారు. ఏఈ శ్రవణ్తో కలిసి పర్యటన చేపట్టడంతో పాటు వీధి దీపాలు ఎక్కడైతే కావాలనుకుంటున్నారో స్థానికులు అడిగి తెలుసుకుని అధికారులకు క్లారిటీ అందించారు. పర్యటనలో స్థానిక నాయకులు అశోక్, మహేష్, అన్నుతో పాటు పలువురు పాల్గొన్నారు. మే ఇరవైన దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని secunderabad జోన్ సిఐటియు నాయకులు ఆర్ మల్లేష్ తో పాటు గోపాల్ కోరారు. మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలతో ముందుకు సాగుతుందని వారు ఆరోపించారు. సార్వత్రిక సమ్మె పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని తుకారాం గేట్లో నిర్వహించారు. కార్యక్రమంలో దేవయ్య, రవి, దారయ్య, సాయిలు, మల్లేష్, రమేష్, రాజయ్య, మన్యం తదితరులు పాల్గొన్నారు.
మహిళల కోసం ప్రత్యేకం, యువత కోసం స్పోర్ట్స్ స్పీడ్. మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే ధరలో బ్యాటరీ బైకులు రానే వచ్చాయి. మీరు ఇంట్లో కూర్చుని మీ ద్విచక్ర వాహనం ఎక్కడ ఉందో తెలుసుకునే టెక్నాలజీతో పాటు తక్కువ ఛార్జింగ్తో ఎక్కువ దూరం తక్కువ స్పీడ్తో ప్రయాణించేలా ఈ ద్విచక్ర వాహనాలు అందుబాటులోకి వచ్చాయి. అలా ఇలా కాదు, మామూలుగా లక్షల్లో ఉండే ధరను కాస్త అన్ని ఫీచర్స్తో తక్కువ ధరలో అందుబాటులోకి బియూ ఫోర్ ఆటో షోరూమ్ అందుబాటులోకి తీసుకురాగా నూతన షోరూమ్ ను కార్ఖానాలో అందుబాటులోకి తెచ్చారు.
Basically, if you see all the E V have a challenge of service network. So we have created a service network first and then we started selling the product. Before
Bharatiya electrical vehicle మార్కెట్లోకి అడుగుపెట్టిన B U four auto private limited M V automobile భాగస్వామ్యంతో గుజరాత్ కేంద్రంగా రూపొందిన వివిధ మోడల్స్ ను భాగ్యనగరంలో అందుబాటులోకి తీసుకొచ్చారు. కార్ఖానాలో నూతన షోరూమ్ ను సంస్థ చైర్మన్ ఉర్విష్ ప్రారంభించగా గ్రామీణ ప్రాంతాల వరకు తమ సేవలు అందాలనే ముఖ్య ఉద్దేశంతో పర్యావరణ పరిరక్షణకై ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా ముప్పై ఐదు పైగా డీలర్షిప్లు ఉన్న సంస్థ కంటోన్మెంట్ కార్ఖానాలో కూడా అడుగుపెట్టగా ఆకర్షణీయమైన మోడల్స్ తో మీరు నచ్చే స్పీడ్తో అందుబాటులోకి తెచ్చారు. అరవై ఐదు కిలోమీటర్ల నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు రేంజ్ తో డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు అందుబాటులోకి వచ్చింది. లో స్పీడ్ శ్రేణిలో స్టార్, షైన్, డోడోలు ఉండగా హై స్పీడ్ లో పియోనిక్స్ మోడల్స్ ను తీసుకొచ్చారు. మహిళల కోసం ప్రత్యేకంగా లో స్పీడ్ తో పాటు టెక్నాలజీ పరంగా జియో ట్యాగింగ్ తో మీ వాహనం ఎప్పటికప్పుడు ఎక్కడ ఉందో తెలుసుకునే ఫ్యూచర్స్ తో కొత్తగా మార్కెట్లోకి తీసుకొచ్చారు. షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమంలో సంస్థ ఉపాధ్యక్షుడు Dawal Patel, M V automobile distributor Mahesh Chowdary, Sai వినుతో పాటు పలువురు పాల్గొన్నారు.
For the motor controller and battery, we can further Extend the warranty at additional cost. We will also give option in future to buy back the product. If the customer is willing to upgrade, we will give options to buy back the product after three years. And
Technology రోజు రోజుకు పెరిగిపోతున్న వేళ చాలా వరకు బ్రాండెడ్ కంపెనీలు లక్షలు వెచ్చిస్తేనే అన్ని ఫీచర్లు అంటూ అందిస్తుంటే బియూ ఫోర్ సంస్థ మాత్రం తక్కువ ధరలో అన్ని ఫీచర్స్ అంటూ ముందుకు రావడం విశేషం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.